First phase one high schools, పదమూడు హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదమూడు హై స్కూల్స్ని రాబోయే జూన్ ట్వెల్త్కి పూర్తి చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన పీ ఫోర్ ప్రోగ్రాంలో అనేక మంది ప్రముఖులు కలిశాను, ఇంకా కూడా కలుస్తున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా. నేను నిన్నే యాక్చువల్గా రెడ్డి ల్యాబ్స్ ప్రసాద్ మన nellore నుంచే పోయారు వాళ్ళు చదివి, జీవీకే ప్రసాద్, అతనితో మాట్లాడాను. వారు కూడా ఒక స్కూల్లో భాగస్వామి అవుతున్నారు. అదేవిధంగా ఉదయ భాస్కర్ అని అమెరికాలో ఉన్నాడు, వెల్ ఎస్టాబ్లిష్ బిజినెస్ మ్యాన్, ఆయనతో మాట్లాడాను. నేను కూడా ఒక స్కూల్లో భాగస్వామి అవుతానన్నారు. అదేవిధంగా ఎన్డీఆర్ ఎన్డీఆర్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళతో కూడా యాక్చువల్గా మాట్లాడుతున్నాను, ఇంకా మాట్లాడలేదు. వాళ్ళు కూడా కొంత ఒక స్కూల్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. నేనైతే ఇంకా మాట్లాడలా, వాళ్ళు పెళ్లి హడావుడిలో ఉంటారు, ఇవాళ రేపు మాట్లాడతాను. అదేవిధంగా ఏఎంఆర్ మీకు అందరికీ తెలిసిందే, ఏఎంఆర్ గ్రూపు వాళ్ళతో రాత్రి మాట్లాడితే ఆయన కూడా ఇది అన్నారు, nellore స్కూల్ని బ్రహ్మాండంగా చేశారని తెలిసింది సార్, నేను కూడా భాగస్వామి అన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ అనేక అసోసియేషన్లు ఏదైతే nelloreలో ఉన్నాయో, గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ కానీ, క్లాత్ కానీ, అదేవిధంగా రైస్ లారీ ఓనర్స్ అసోసియేషన్, వాళ్ళందరినీ కూడా కలవటానికి ఎంచుకున్నాను. ఇవాళ రేపు, ఇవాళ కొంతమందిని కలుస్తాను, రేపు కొంతమందిని కలుస్తాను. వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కొక్క స్కూల్లో అయినా పూర్తిగా టేకప్ చేయొచ్చు వాళ్ళు, లేదా ఇద్దరు ముగ్గురు కలిసి టేకప్ చేయొచ్చు. ప్రతి స్కూలుని విఆర్ఐ స్కూల్ కంటే బెటర్గా చేస్తాం.